నమస్కారం అండి. ఈరోజు మనం సోలార్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం, పూర్తి సమాచారం. అయితే సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయడం కానివ్వండి, ఫోన్ చేయడం కానివ్వండి, ఏదంటే సోలార్ మాకు కొంచెం ఇక్కడ కోతులు బెడద ఎక్కువ ఉన్నది, పందులు అంటే అడవి పందులు ఎక్కువగా ఉన్నాయి, అంటే వేరే వేరే ఇక అడవి పందులు అట్లా ఉన్నాయి కాబట్టి మేము ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి, సో సోలార్ గురించి వీడియో తీయండి సార్ చెప్పి చాలామంది కామెంట్ పెడుతున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ఈరోజు నేను ప్రత్యేకంగా ఒక ఊరు వచ్చి నా సొంత ఛార్జెస్ పెట్టుకొని ఒక సార్ దగ్గర రావడం జరిగింది. సార్ ద్వారానే మనము ఎలాగంటే వాళ్ళు ఎలాంటి సిస్టమ్ వాడుతున్నారు, ఎంత ఎంత వోల్టేజ్ మనకి ఉంటుంది, ఎంత అమౌంట్ ఖర్చు అయ్యింది ఎకరానికి ఫర్ ఎకర్కి వచ్చేసి, సో టోటల్గా మన ఇన్ఫర్మేషన్ సోలార్ ద్వారానే తెలుసుకుందాం, అంటే సోలార్ గురించి తెలుసుకుందాం పూర్తిగా. సార్ ఇటండి సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్రీకాంత్ మాళోత్ అండి.
శ్రీకాంత్ మాలోత్. సో మనకి ఇక్కడ సోలార్ గురించి ఈరోజు బొప్పాయి గురించి కాకుండా సోలార్ గురించి చెప్పండి. మీరు ఎన్ని ఎకరాలు బొప్పాయి సాగు చేశారు, సోలార్ అనేది ఎన్ని ఎకరాలకి మీరు ఫెన్సింగ్ వేసుకున్నారు, అట్లా సిస్టమ్ మొత్తం చెప్పండి.
అంటే నేను ఫస్ట్ జేబీ సోలార్ అండి, five G J B solar five G నేను కంపెనీ.
కొంచెం గట్టిగా చెప్పండి. ఏది మన కంపెనీ?
నేను ఇంతకుముందు కంపెనీ తెచ్చాను, అది అంతగా పని చేయట్లే.
అవును అవును.
అది కూడా ఫిఫ్టీ వాట్సే.
అది కూడా ఏ కంపెనీ? సేమ్ ఇదే కంపెనీయా?
ఇదే కంపెనీ కానీ లో వోల్టేజ్ లో వోల్టేజ్ ఇచ్చిండు.
లో వోల్టేజ్.
అయితే తర్వాత అది పని చేయట్లేదని నేను వేరే తెప్పించా.
అవును.
తెప్పిస్తే నేను ఇది మహారాష్ట్ర మహారాష్ట్ర ఆన్లైన్లో తెప్పించా.
ఎక్కడ తీసుకున్నారు ఫస్ట్? ఎక్కడ మీరు తీసుకున్నారు? మహారాష్ట్రలో. మీకు ఎవరు చెప్పారు?
నా ఫోన్లోనే చూసుకొని మా బంధువులు తెచ్చారు పుట్టాంతండలో, వాళ్ళ ద్వారా నెంబర్ తీసుకొని నేను తెప్పించాము.
ఫోన్లో చూసుకొని. అవును. మోసం ఏం చేయలేక ఎవరైనా అమౌంట్ కొడితే మళ్ళీ పంపించకపోవడము.
ఏ మోసం ఏం లేదు, ఏం లేదు, అట్లా మోసాలు గీసాలు ఏం లేవు. డబ్బులు కొట్టిన వెంటనే మనకు త్రీ డేస్లో వచ్చేస్తుంది, త్రీ టూ డేస్లో వచ్చేస్తుంది.
ఎన్ని రోజులకు వచ్చింది? త్రీ డేస్లో వచ్చింది. అసలు మీరు సోలార్ ఇద్దామనే ప్లానింగ్ ఎందుకు వచ్చింది మీకు, అది చెప్పండి ఫస్ట్. ఇది పక్కన పెట్టేయండి.
అంటే మేము ఇక్కడ బొప్పాయికి మా కోతులు చాలా ఇబ్బంది పెడుతున్నాయండి, కాబట్టి ఒకసారి చూద్దామనేసి తీసుకొచ్చాను.
కోతుల కోసమేనా ఇంకా వేరే దానికోసం?
కోతులు, అడవి పందులు, రాత్రి నక్కలు అన్నీ వస్తాయి కాబట్టి నేను తెచ్చా.
అడవి జీవాలు వస్తూ ఉంటాయి.
అడవి వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది పెట్టిన కాడ నుంచి కోతులు అయితే రావట్లే.
స్టార్టింగ్ ఇది మీరు పెట్టారా?
స్టార్టింగ్ పెట్టలే, స్టార్టింగ్ అసలు పెడితే పెట్టలే, బాగా కోతులు వస్తున్నాయి, ఇక ఇబ్బంది తట్టుకోలేకపోతున్నా.
ఫస్ట్ మీరు బొప్పాయి వేసారా? పూర్తి ఫస్ట్ నుంచి చెప్పండి, ఇది పక్కన పెట్టండి ఫస్ట్.
ఫస్ట్ బొప్పాయి వేసానండి. వేస్తే రోజు ఒక మనిషి కూర్చోవాలి ఇక్కడ, దానికి వచ్చేసి పదిహేను వేలు ఖర్చు వస్తుంది నాకు ఫర్ నెలకు వచ్చేసి.
నెలకు వచ్చేసి.
ఇక ఎన్ని మనం ఉండాలంటే దగ్గర దగ్గర పన్నెండు పదిహేను నెలలు ఉండాలి, లక్ష యాభై రూపాయలు పోతాయి అనేసి నేను ఇక సోలార్ పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఆలోచనలో మా వాళ్ళు తెచ్చారు, తోటి రైతులు వాళ్ళు కూడా బొప్ప ఇది చేసిద్ది కాబట్టి ఇది తెచ్చి పెట్టా.
అవును అవును. మనిషి లేకుండా మనిషి చేసే పని ఇది చేసిద్ది మనకి.
ఇది పెట్టిన తర్వాత ఏ కోతులు కానీ అడవి పందులు కానీ నక్కలు కానీ ఏమి పంటలో ఎవ్వరు రాలేరు.
ఏ మనిషి ముట్టుకోవాలని కూడా భయపడుతుండు.
ఇది మిషన్ బంద్ చేస్తేనే మనం, నేనైనా సరే ఇది బంద్ చేస్తేనే లోపలికి వెళ్ళాలి.
అది ఎవరైనా సరే, మన పిల్లలైనా సరే ఎవరైనా సరే
ఎవడైనా సరే, నువ్వైనా నేనైనా ఎవడైనా సరే ఇది బంద్ చేయకపోతే లోపల మనం వెళ్ళలేము.
వెళ్ళలేము, బంద్ చేస్తే వెళ్ళడం.
అది వెళ్ళడం.
సో ఇది మనకి ఈ రా మెటీరియల్ అంటే ఈ తీగ కానివ్వండి, ఈ సిస్టమ్ కానివ్వండి, ఈ ఫ్యాడ్ కానివ్వండి, టోటల్గా మీరు ఎక్కడ తీసుకొని ఎంత కాస్ట్ అయింది, మీరు ఎన్ని ఎకరాలు బొప్పాయి సాగేశారు, పూర్తిగా ఎన్ని ఎకరాలు వేశారు, మొత్తం చెప్పండి. తీగకి ఎంత ఖర్చు?
నేను ఐదు ఎకరాలు వేసాను అండి.
ఏది?
ఇది బొప్పాయి ఐదు ఎకరాలు వేసాను.
బొప్పాయి ఫైవ్ ఎకర్స్ వేశారు.
చుట్టూ ఐదు ఎకరాల వరకు నేను వేసుకున్నా ఇప్పుడు ప్రజెంట్. దీని కెపాసిటీ యాభై ఎకరాలు, యాభై ఎకరాలు దీని కెపాసిటీ వేసుకోవచ్చు, అంత కెపాసిటీ యాభై ఎకరాలు బరాబర్ వేసుకోవచ్చు.
యాభై ఎకరాల కెపాసిటీ, యాభై ఎకరాల దాకా వేసుకోవచ్చు మనం, అంత కెపాసిటీ సార్ దీనికి.
ఆల్రెడీ చూడండి, ఇది ఇచ్చిండు కింద పంది, ఈ జీవులు ఇవన్నీ జీవరాశులు అన్నీ ఇచ్చాడు.
కింద ఇచ్చా కదా పందిలు, జింకలు, పులులు.
ఇది మొక్కజొన్న ఫీల్డ్. అసలు ఏంటంటే సిమెంట్ పోల్ వేసుకుంటే మనకు లైఫ్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది.
సిమెంట్ ఫోల్ వేసుకుంటే లైఫ్ ఉంటుంది,
కానీ మనం ఇక ప్రతి సంవత్సరం వేసుకోలేము కదా దీనికి, అది ముప్పై అనేసి నేను వేసుకోలే.
ఖర్చు. సో చూద్దామని పక్కా ప్లానింగ్తోనే వేసారు మీరు అంతే, జస్ట్ అట్లా.
వేసా, వేస్తే సక్సెస్ అయింది. దీన్ని చూస్తే అంత దూరంలోనే వచ్చేసి కూర్చుంటుంది కానీ దీన్ని ముట్టుకోవడానికి భయపడుతుంది.
దీని తర్వాత మీకు ఇదే బాగుంటే ఐరన్ సీట్ కూడా వేసుకోవచ్చు తక్కువ కాస్ట్లో, ఐరన్ కూడా వేసుకోవచ్చు, ఎర్త్ అయిద్ది.
ఐరన్ షీట్ అంటే ఐరన్ అంటే హెర్త్ అయింది, హెర్త్ అది అంటే అది ఆ కర్రకు కూడా తగలొద్దు.
జీకే పైపు లేదో అంటున్నారు ఈ మధ్య, సిమెంట్ పోల్.
అది అంటే ఇప్పుడు జీకే పైపులు అవి వేసుకుంటే ఏంటంటే ఇవి ఉంటాయి కదా పాల్స్, అవి పెట్టుకోవాలి. అవి ఏమైనా హెర్త్ అయితే బ్లాక్ బంద్ చేసా.
ఈ బ్లాక్ బంద్ చేశారు మీరు ప్రజెంట్? బంద్ చేసి చూపించండి, మరి చేతితో చూపించండి, తప్పే ఉంది క్లారిటీగా.
ఇవి పెట్టుకోవాలండి మొత్తం. ఇవి పెట్టుకోవాలంటే మన ఖర్చు వస్తుంది, పదిహేను రూపాయలు ఉంటుంది ఇది.
అవును, ఒక్కొక్క పదిహేను రూపాయలు.
ఇది అదైతే ఐదు రూపాయలు వస్తుంది మనకు, వైట్ అయితే ఐదు రూపాయలు వస్తుంది.
అది వైట్ అయితే ఫైవ్ రూపీస్
ఈ అవి పెట్టుకోవాలంటే ఇవి పెట్టుకుంటే లైఫ్ ఉంటుంది, అట్లయినా పెట్టుకోవచ్చు.
లైఫ్ ఉంటుంది.
లైఫ్ కావాలంటే ఇవి పెట్టుకోవచ్చు.
ఇది మన జీకే పైపులతో.
పైపులతో పెట్టుకోండి. ఇవి పెట్టుకొని ఎక్కడ హెర్త్ తగలొద్దు. హెర్త్ ఏమైనా తగిలితే షార్టేజ్ అయితే కరెంట్ రాదు మనకు, షార్ట్ అనేది రాదు.
అంటే మనకి ఇది పైప్ పెట్టడం వల్ల ఇది ఇది లోన బాగా తగలదు ఎవరికైనా సరే, సపోర్టింగ్ ఉంటుంది అది, సపోర్టింగ్ ఉంటుంది కదా, తీగ కరెంట్ అనేది ఇటే ఉంటుంది మనకి పాసింగ్ అనేది.
అది ఇది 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 ఇట్లా ఉంటుంది, ఇది సపోర్టింగ్ ఉంటుంది, దానివల్ల అది తగలదు. ఇటే ఉంటుంది, దానికంటే తగలదు.
సో దీనికి ఇప్పుడు మనకి వోల్టేజ్ అనేది ఫిఫ్టీ ఎకర్స్ యాభై ఎకరాలకి మెయింటైన్ చేయొచ్చు.
యాభై ఎకరాలకు చుట్టూ ఆరు లైన్లు కానీ, ఏడు లైన్లు కానీ, ఎనిమిది లైన్లు కానీ.
మీరు ఎన్ని లైన్లు వేశారు? మీరు ఏడు లైన్లు వేశారు.
నేను ప్రజెంట్ ఏడు వేసాను.
ఏడు లైన్లు ఎందుకు వేశారు మీరు?
ఏడు లైన్లు అంటే ఇప్పుడు కింద అంటే ఒక నాలుగు అంగుళాల గ్యాప్లో దీనికంటే తక్కువే, నాలుగు వరుసలు కింద వేసుకున్నా.
అంటే ఈ ఈ అంగుళం గ్యాప్
కోతులు కానీ వచ్చినా కింద నుంచి వస్తాయి కదా.
కింద నుంచి వస్తాయి కాబట్టి పాక్కుంటూ వస్తాయి కదా.
పైన ఏమో దగ్గర దగ్గర ఒక ఒక అడుగు దూరంలో పైన వేసా నాలుగు వరుసలు, కింద నాలుగు వరుసలు మాత్రం నాలుగు అంగుళాల గ్యాప్లో వేసుకున్నా. దాని ద్వారా అది ఏమీ రాదనమాట. కోతులు దానికి ఇట్లా టచ్ అయితే చాలు, ఇక రావాలంటే దరిదాపులు కూడా రాదు, చనిపోదు.
చనిపోయే అవకాశం ఉంటుందా జస్ట్ షాక్ పర్పస్గా?
దాంట్లో ఏమైనా చిక్కుకుంటే కొట్టి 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 చంపేస్తుంది,
అంటే అది పట్టుకునే విధానం బట్టి అది చనిపోయే అవకాశం ఉంటుంది.
చంపేస్తుంది. ఇప్పుడు నాకు నిన్న మా కుక్క ఒకటి ఇంట్లో దాంట్లో ఇరుక్కుపోయింది.
ఇరుక్కుపోయింది.
ఇరుక్కుపోయి గంట గంటల సేపు కొట్టుకొని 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 చనిపోయింది.
మా షార్టేజ్ వస్తూ ఉంటే ఏ జీవి బతకదు కదా.
వస్తుంది ఏజీ బతకదు అట్లా. ఏంటంటే దగ్గరికి వెళ్ళింది, ఇది లోపలికి ఇరుక్కుంది, ముందుకు వెళ్ళలేదు వెనక్కి రాలేదు, దాని ద్వారా ఇరుక్కొని చనిపోయింది.
పట్టుకొని వదిలేస్తే షాక్ అయినా కొట్టింది, చనిపోయింది. అది ఎవరైనా సరే ఆ పొజిషన్లో అది ఎవరైనా మనమైనా ఎవరైనా.
మీరైనా సరే నేనైనా సరే పెద్ద మనుషులేమే మనం మనలాంటి వాళ్ళు అయితే
ఇలాంటి మిషన్లో ఫేక్ మిషన్ కూడా కొన్ని ఉండే అంట సార్, నిజమేనా?
నిజమే. ఫస్ట్ మాకు ఫేకే వచ్చింది,
ఫస్ట్ మీరు తీసుకుని ఫేక్ వచ్చింది అంటే వోల్టేజ్ తక్కువ, అంత కరెంట్ పాసింగ్ లేదు.
ఫేక్ వచ్చింది, కరెంట్ పాస్ కావట్లేదు.
సో సెకండ్ టైం మీకు అనుభవం పెరిగి అంటే
అనుభవం కాదు, మేము బాగా తిట్టి ఇంత దూరం నుంచి మీరు మాకు ఇట్లా మోసం చేస్తారా, మెటీరియల్ పంపించడం చెత్త మెటీరియల్ పంపించారని పంపిస్తే మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి మేము రిటర్న్ చేసాము వాళ్ళ అడ్రస్కి.
గొడవ ఇదేనా మెటీరియల్
మళ్ళీ టూ డేస్లో మళ్ళీ మళ్ళీ ఏరియా బాక్స్ పంపించాం.
అమౌంట్ మళ్ళీ ఛార్జెస్ తీసుకున్నారా?
ఏ లేదు లేదు, ఏ ఛార్జ్ తీసుకోలేదు.
ఇప్పుడు ఇది టోటల్ అమౌంట్ ఎంత పడుతుంది మనకి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి పదిహేను వేలు, ఫిఫ్టీ వాట్స్.
పదిహేను వేలు. ఇది ఫిఫ్టీ వాట్స్.
ఇది ఇది ఫిఫ్టీ వాట్స్ ఉంది, ఉంటుంది దీంట్లో కానీ బిల్లులో కానీ కూడా ఉంటుంది.
ఇక్కడ ఉందా మనకి ఫిఫ్టీ వాట్స్ అని? ఇక్కడ చూపించండి.
కానీ ఫిఫ్టీ వాట్స్ ఇక్కడ ఉంటుంది.
Model number fifty watts,
చూపించండి, చూపించండి, కనిపిస్తుందా క్లారిటీగా? కనిపిస్తుందండి? ఫిఫ్టీ వాట్స్ చూస్తున్నారు కదా, model number in twelve V fifty watts అని చెప్పేసి ఉంది.
fifty watts
ఇది ఫ్యాడ్. ఈ ఫ్యాడ్ ఎంత కాస్ట్?
ఫ్యాట్ దాన్ని కలిపే కలిపి పదిహేను వేలు.
ఈ రెండు కలిపి ఎంత కాస్ట్? పదిహేను వేలు కాస్ట్. ఇది తీగ
తీగలంటే మనం ఎకరానికి పట్టేసి
ఎకరానికి అంటే అసలు ఎంత? మీరు ఎక్కడ తీసుకున్నారా? మీరు లోకల్ ఖమ్మంలో
ఇప్పుడు లేదు లేదు ఖమ్మంలో తీసుకున్నా నేను. ఇప్పుడు గేజు మనం లైఫ్ అంటే కొద్దిగా లావు పెట్టుకోవాలి, కొద్దిగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే పలచగా పెట్టుకోవాలి.
లావు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తీగ మీకు ఎన్ని సంవత్సరాలు పనికి వస్తుంది?
ఇది నాకు ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు వస్తుంది, పనికి వస్తుందిలే కానీ ఉంటుంది, ఆడాడ తెగిపోయింది,
దాని తర్వాత పనికి రాదు అది. సో మనకి పర్మనెంట్ పొలాలు ఉంటే హెవీ పెట్టుకోవాలి, లేదు టెంపరీ ఫోర్ అంటే లిమిట్ ప్రకారం వేసుకోవాలి.
పెట్టుకోవచ్చు. ఇక మనం పర్మనెంట్ పెట్టుకోవాలంటే ఫెన్సింగ్ రాళ్ళు ఉంటుంది కదండి, దానికైనా పెట్టుకోవచ్చు.
ఫెన్సింగ్ రాదు. ఏ ఫెన్సింగ్ తీగ కూడా షాక్ వస్తుంది కదా,
ఫెన్సింగ్ ఫెన్సింగ్ రాయి కదా, ఏం కాదు పెట్టుకోవచ్చు, వస్తుంది, మంచిది, అవసరం లేదు.
ఆ తీగ కూడా షాక్ వస్తుంది కదా మనకి, మంచిది కదా అది. ఇవన్నీ పెట్టే బదులు తీగలకే డైరెక్ట్ అట్రాక్షన్ చేస్తుంది.
ఇప్పుడు మనకు పొలం చుట్టూ ఫెన్సింగ్ ఉందనుకోండి, ఫెన్సింగ్ అటాచ్ చేసుకో ఇట్లా అండి.
అవును, ఇది చూపించండి.
ఇది ఎత్తు,
ఇది ఎర్త్, ఇది ఎర్త్ వైరు అంటే భూమిలో వేసారు, వాటర్ వేయాలి డైలీ.
ఎత్తు భూమిలో ఇంత ఒక ఒక రెండు అడుగు ఒక అడుగు లోతు తీసి, అడుగు అడుగున్నర తీసి, కొద్ది ఉప్పు కొద్దిగా బొగ్గులు ఉంటాయి కదా, ఏ లే అవసరం లేదు, ఉప్పును బొగ్గు వేసుకోవాలి.
Iron sheet, iron daily వేయాలా? ఎప్పుడు? స్టార్టింగ్ స్టార్టింగ్ ఇది మిషన్ ఆన్ చేసేటప్పుడే.
ఫస్ట్ స్టార్టింగ్ వేసినప్పుడు గుంట గుంత దోవుకోవాలండి ఫస్ట్. గుంత దోవుకొని దాంట్లో ఒక అడుగులో ఇంత ఉప్పు, ఇంత ఏమో బొగ్గులు వేసుకొని కొద్దిగా మట్టి వేసుకోవాలి, కప్పేయాలి.
ఉప్పు, బొగ్గులు, మట్టి కప్పేయాలి ఇక.
రోజు మాత్రం దాంట్లో నీళ్లు ఉండాలి, ఇక ఇట్లా తడి అనేది ఉండాలి.
వాటర్ ఉంటే కరెంట్ అనేది ఎక్కువ పాస్ అవుతుంది మనకి, తడి ఉండాలి కంపల్సరీ,
తడి లేకపోయిందనుకో ఇక్కడ షార్టేజ్ తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది.
అది ఇది ఫేసు,
ఇది ఇది రెడ్ కనిపిస్తుంది, రెడ్ గ్రీను క్లారిటీగా.
ఇది ఫేస్ అండి, ఇది ఫేసు.
ఇది ఫేస్, దీన్ని చుట్టాలి,
ఇగో ఇట్లా వేసుకోవాలి, ఒక ఒక దానికి వేసుకొని ఇది ఆల్టర్నేషన్ ఇంకోటి వేసా, ఎందుకంటే దీనికి ఏమైనా రాకపోయిందనుకో ఇది దీనికి వస్తుంది.
గుంజుకుంటుంది.
అట్లా ఆరిటికి ఇక్కడ వేసాను.
ఓహో, సో దీని ద్వారా దీనికి వేయడం తర్వాత కనెక్షన్ అనేది పై వేయలేగా, ఆన్ చేయలేగా, పై నుంచి కింద ఒక తీగ వేశారు.
అది ఆరిటికి మళ్ళీ కలెక్షన్ చేయలే, ఒక తీగ కలెక్షను
అంటే అంత పాసింగ్ అవ్వడానికి, కరెంట్ అనేది పాసింగ్ అవ్వడానికి
ఆరు లైన్లు, ఆరు కానీ ఏడు ఎన్ని ఉంటే అన్ని లైన్లకు వేసుకోవచ్చు,
ఎన్ని లైన్స్ ఆ లైన్లు ఇక మన కనెక్షన్ ఇచ్చేయాలి ఎట్లా.
వేసుకోవాలి. అది
సో మరి తీగలకి ఎంత అయింది ఖర్చు?
తీగలకు వచ్చేసి నేను యాభై కేజీలు తెచ్చాను.
యాభై కేజీ లెక్క ఉంటుందా? కేజీ ఎంత?
కేజీ కేజీ నైంటీ రూపీస్ ఉంది, హండ్రెడ్ ఉంది, వంద నూట యాభై కూడా ఉంది టాటా.
తొంభై రూపాయల నుంచి వంద రూపాయలు మార్కెట్లో బట్టి ఇక
అది మన ఏంటంటే అది ఐరన్ దానికి నూట యాభై రూపాయలు పెట్టుకుంటే లైఫ్ ఉంటుంది.
కంపెనీని బట్టి. టాటా సరే, మీ అయితే కేజీ లెక్క తీసుకున్నారు.
నేను కేజీ లెక్క
మీ ఎకరానికి ఎన్ని కేజీలు అయినాయి? నాలుగు ఎకరాలకి యాభై కేజీలు పట్టింది.
నాలుగు ఎకరాలకి యాభై కేజీలు పట్టింది, నలభై నలభై ఐదు.
సో ఇది ఎన్ని ఎకరాలకి బిట్టింది పప్పాయ వచ్చేసి?
ఇది రెండున్నర, అది రెండున్నర, రెండున్నర ఐదు అంటే కొద్దిగా తక్కువ ఉంటుంది, నాలుగున్నర అట్లా, నాలుగున్నర ఐదున్నర లోపు వచ్చిందన్న.
రెండున్నర రెండున్నర ఐదు ఎకరాలకి మరి ఓహో అట్లా ఉంటుందా? సో మీరు కర్రలు పెట్టి చేసుకున్నారు కదా, మరి మీరు మొత్తం ఖర్చు ఎంత వస్తుంది సుమారుగా ఈ ఐదు ఎకరాలకి?
ఐదు ఎకరాలు నాకు థర్టీ ఫైవ్ థౌసండ్ వచ్చింది.
థర్టీ ఫైవ్ థౌసండ్ వచ్చింది.
వాళ్ళు తీయడం కానీ అవి కట్టడం కానీ అది
ఎవరికైనా సరే ఫెన్సింగ్ ఉంటే ఫెన్సింగ్ కలెక్షన్ ఇచ్చేయచ్చు బ్రహ్మాండంగా.
ఫెన్సింగ్ వేసుకోవచ్చు, నీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ ఫ్యాడు ఈ ఇదిను ఇది తీసుకుంటే సరిపోయింది. ఎంత?
దీనికి ఇంట్లో కర్ర కాకుండా స్టాండ్ ఉంటుంది, వెయ్యి రూపాయలు అవుతుంది అది. అది పైన పెట్టుకోవచ్చు, పైన పెట్టాలి, దీని కింద ఇది వస్తుంది.
అవును అవును
అప్పుడు మనం ఎండాకాలం అయినా వానాకాలం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఇది తడవదు, దానికి పవర్ బాగా వస్తుంది. ఎందుకంటే నాకు ఇప్పుడు టూ మంత్ అనేసి నేను మామూలుగా పెట్టుకున్నా అట్లా.
అవునవును. సో ఇది ఎంత అయింది? రెండు కలిపి పదమూడు వేలు అయింది.
పదమూడు వేలు
ఈ తీగ మనం లోకల్ తీసుకున్నారు. సో మొత్తం నలభై వేలు ఖర్చు అయింది మొత్తం మీకు ముప్పై ఐదు నుంచి నలభై వేలు ఖర్చు అయింది.
లోకల్ తీసుకు నలభై ముప్పై ఐదు నుంచి నలభై వేలు మధ్యలో అయింది
ఇది ఫైవ్ ఏకర్స్ బొప్పాయికి అయితే.
ఫైవ్ ఇయర్స్కి.
అయితే చాలామంది అడుగుతున్నారు సోలార్ ఖర్చు మనం పెట్టాలా పెట్టకూడదా, అవసరం అదనపు ఖర్చు ఎందుకు, మనిషి ఉంటే చాలు అని చెప్పి అక్కడ చాలామంది అంటున్నారు. ఎందుకు ఒక మనిషిని పెడితే సరిపోయింది అంటున్నారు. దానికి మీరు సరైన సమాధానం ఇవ్వండి కొంచెం.
ఇప్పుడు అంత ఎండాకాలంలో ఎవరు ఉండలేరండి మనిషి అయితే. ఇది పొద్దున వచ్చేసి బండి మీద రావచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసి ఇది బ్యాటరీ పొద్దున వచ్చి చూసుకుంటా fourteen point five full అన్నమాట.
ఒకసారి రండి. బ్యాటరీ అది fourteen point five ఫుల్
ఇది ఫుల్. ఇక్కడ దీనికి మళ్ళీ అది సోలార్ ఎక్కింది, అది అది ఉంటుంది కదా, అది ఛార్జింగ్.
ఆటోమేటిక్ అదే ఛార్జింగ్ ఎక్కుతూ ఉంటుందిగా. సోలార్ తీసుకుంటుంది అది.
ఇది సోలార్ వైరు. ఇది ఇప్పుడు అది మనమే చేసుకోవచ్చు, ఈజీ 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 మనమే చేసుకోవచ్చు, మనమే చేసుకోవచ్చు.
ఫిట్టింగ్ మనమే చేసుకోవచ్చు ఈజీగా, లేకుంటే ఎవరైనా వచ్చే వాళ్ళు చేస్తారా? ఈజీ. ఎవరైనా సరే మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే పెట్టుకున్న సపోజు చెప్పండి చెప్పండి తర్వాత అయినా వాళ్ళకి.
చూసేళ్ళు సింపుల్ అండి, ఇది సింపుల్. ఇది అంటే ఇది కలెక్షన్.
ఇక్కడ నుంచి కలెక్షన్ డైరెక్ట్గా ఇక్కడ పెట్టుకోవాలి సిస్టము కనిపిస్తుందండి అందులో.
ఇది ఇది సోలార్ ఛార్జింగ్.
ఛార్జింగ్
ఇక్కడ లైట్ వెలుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఫుల్లో ఉంది, ఇప్పుడు సోలార్ ఛార్జింగ్ ఆఫ్లో ఉంది.
ఫార్టీ పాయింట్ ఫైవ్ ఉంది, ఆఫ్లో ఉంది.
ఇది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి వచ్చింది అనుకో, ఈ లైట్ వెలిగిద్ది, అప్పుడు ఛార్జింగ్ దీనికి ఎక్కుతుందని అర్థం.
లైట్ వెలిగింది.
ఓకేనా?
ఇది కనిపిస్తుందా మీకు? ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ దగ్గర రండి కొంచెం, మనం కనిపించకపోయినా సరే ఇది కనిపించాలి సిస్టమ్ అనేది. సో చూపించండి కొంచెం, ఇది అనేది చూపించండి.
ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉందండి ఇప్పుడు ప్రజెంట్. ఇది full charging.
Full charging,
charging ఇది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి వచ్చింది అనుకో, సోలార్ ఛార్జింగ్ ఇక్కడ వెలిగిద్ది, గ్రీన్ లైట్
సోలార్ ఛార్జింగ్ ఉంది రాశాడ.
సోలార్ ఛార్జింగ్ అని ఎక్కుతుంది. అప్పుడు ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అయింది. ఓకేనా?
ఇది ఈ బటన్ దేనికి, ఆ బటన్ దేనికి చెప్పండి.
ఇది ఇది అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మీరు వదలండి, అది షార్ట్ వస్తుంది. ఇది ఇప్పుడు సోలార్ ఆన్ చేస్తున్నా, ఆన్ చేసా, ఇప్పుడు పవర్ అయి ఆన్ అవుతుంది మొత్తం.
సోలార్ ఆన్ చేశారు.
ఓకేనా? ఇప్పుడు అలారం ఇది పెట్టుకోవచ్చు. సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వస్తుంది కదా, కింద ఏమైనా గడ్డి పూసలు కానీ వైర్ వైర్ షార్టేజ్ ఏమైనా వీటికి తగిలినా కానీ ఇట్లా అలారం వస్తుంది.
అలారం దేనికి?
ఇది అలారం సౌండ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
సౌండ్ ఒకసారి పెంచండి, ఒకసారి చూద్దాం.
పెంచి ఇట్లా మోగుతుంది అన్నమాట ఫుల్.
ఆన్ తగ్గియండి, తగ్గి
అంటే ఇది పని చేయట్లేదు ప్రజెంట్.
అది పక్కంది ట్వెల్త్ నైట్ అని
ఇదంటే నైట్ ఇది ఆన్ చేసుకుని ఇది ఆన్ చేసుకుంటే నైట్ మోడ్ ఛార్జింగ్ ఎక్కుతుంది, సోలార్ ఛార్జింగ్ ఎక్కితే మన పవర్ అనేది వస్తుంది.
ఏదైనా సరే జీవరాశులు ఉన్నా కూడా రావు ఇక.
ఏ జీవరాశులు రావు ఇక. ఇది వేసుకోవాలా నైట్ అయితే. ఇది ఆను ఇది ఆన్ ఉండాలి నైట్.
ఇది రెండే నైట్ టైం ఇవి.
నైట్ డే అయితే ఇది బంద్ చేసుకోవాలి. ఇది ఆన్లో ఉంటే
ఈ అలారం ట్వంటీ ఫోర్స్ ఆన్లో ఉంచాలా ఉంచకూడదా?
ఉంటే ఇప్పుడు ఏంటంటే మిషన్కి హెవీ ప్రాబ్లం ఉందనుకోండి, ఇప్పుడు ఫీజులు మాడిపోతాయి, లోపల కాయలు ఉంటాయి కదా, అవి పోతాయి.
ఆ, ఆ. అయిపోతే మరి ఎవరు వేస్తారు మరి?
మనం తీసుకొచ్చి ఖమ్మంలో కానీ ఇళ్ళప్పుడు ఎక్కడైనా వేయించు, మనం తీసుకెళ్ళి వేయించుకోవాలి.
మరి అది ఏడ మనకి రాదు కదా. అంతే, ఈ బాక్స్ తీసుకెళ్ళి పని చేయట్లేదు.
బాక్స్ తీసుకెళ్ళేసి బాక్స్ మొత్తం తీసుకెళ్ళాల్సిన అవసరం లే.
ఉమ్.
దీనికి ఫోర్ స్క్రూలు ఉంటాయి, ఇటు రెండు అటు రెండు,
ఉమ్. అది బంద్ చేయండి మళ్ళీ తగిలి లేని కొంచెం. ఆ.
అటు రెండు ఇటు రెండు ఉంటాయి.
ఆ.
ఇది తీసుకెళ్ళి తీసుకుపోతే అయిపోయింది.
ఆ. ఓహో, అది లోన పీకితే అయిపోయింది.
లోన్ పీకితే అయిపోయింది.
ఈ వైర్ పీకేసి బ్లాక్ వైరు తీసేసి తీసుకే అయిపోయింది.
ఇది ఇది బ్యాటరీ తీసేయాలి రెండు, ఇది తీసేసి ఏమైనా easy process.
అంటే ఈజీ ప్రాసెస్సే, Easy process. So మొత్తం మీరు బాగానే చెప్పారు. ఎవరికైనా సరే మన సబ్స్క్రైబర్ అయినా సరే ఇంకెవరైనా సరే సోలార్ గురించి ఇంకెవరైనా అడగాలి అనుకుంటే క్వశ్చన్ మనకు ఫోన్ చేయండి, సార్ కూడా చెప్పడం జరుగుతుంది.
మనం ఇంకోటి అండి, పోల్ టు పోల్ మనం దగ్గరకు వేసుకోవాలి.
ఆ. దగ్గర వేసుకోవాలి దేనికని?
ఒక పది అడుగులు అంటే తీగ అనేది బాగా టైట్ ఉంటుంది ఉంటుంది టైట్ ఉంటుంది.
ఉమ్, ఉమ్. తీగ టైట్ ఉంటుంది
ఇప్పుడు నేను దూరం వేసుకున్నా, ఎందుకంటే నేను పర్మనెంట్ టెంపరవరీ టెంపరవరీ కాబట్టి నేను పదిహేను బంద్ చేసా, పదిహేను అడుగులు దూరంలో వేసా.
టెంపరీగా. అది బంద్ చేశారు అది. ఆ. ఆ.
మీరు లైఫ్ కావాలంటే పది అడుగుల్లో వేసుకోండి, అస్సలు నీకు ఈ లైఫ్ ఉంటుంది అనమాట.
ఉమ్. దేని ఫిట్గా ఉంటుంది అట్లా.
పదిహేను ఇరవై సంవత్సరాలు
అంటే ఈ లూజ్ అనే సిస్టమ్ లేకుండా ఫిట్గా ఉంటుంది మనకి.
పర్మనెంట్ అయితే
పర్మనెంట్గా కావాలి అంటే సపోజ్ ఎవరైనా సరే ఫెన్సింగ్ తీగ ఉంటే వాళ్ళకి వేసుకుంటే ఇంకా బ్రహ్మాండం అండి. లేదు అనుకుంటే ఐరన్ కానివ్వండి, కర్రలు కానివ్వండి మనకి అందుబాటులో టెంపరీని బట్టి వాడుకోండి. సో ఫిట్గా ఉండాలంటే సెవెన్ టు టెన్ ఫీట్లో వేసుకుంటే ఇంకా మంచిది.
మంచిది.
లేదు అనుకుంటే టెంపరీగా సార్ వేసుకున్నట్టు ఫిఫ్టీన్ ఫీట్లో తీసుకున్నారు సారు, వాళ్ళకి యూజ్ అండ్ త్రో పర్పస్ అంట వాళ్ళకి. సో ఇంకా మనకి పనికి వస్తుందా ఈ తర్వాత సిస్టమ్ అయినా తీసుకోనికి?
ఇదా
ఎక్కడైనా సరే వేరే కాడ మనం పొలం వేస్తామండి. సో ఇక్కడ మనం బొప్పాయి వేసాము, ఈ సంవత్సరం అయిపోయింది అనుకో సపోజ్, నెక్స్ట్ ఇంకో చోట మనం పొలం వేస్తాము, అక్కడ కావాలి, అప్పుడు ఎలా దీనికి సోలారు?
తీసుకోవచ్చు తీసుకోవచ్చు. ఏంటంటే ఇది ఈ రెండు ఏ సింపుల్ అండి. అది ఇది పీకేసి ఈ బాక్స్ తీసుకొని అది తీసుకొని వెళ్ళిపోవడం, అలా వేసుకో
ఈ పీకేసి సేమ్ ఎక్కడ అక్కడ ఎలా ఉందో అలా వేసుకోవాలి. అలాగే కర్రలు కంటే కర్రలు, ఐరన్ అంటే ఐరన్, అలా ఎలా ఉంటే అలా వేసుకుంటే సరిపోయింది కదా.
అలా వేసుకుంటే అది
ఆ తీగలు ఉంటే ఆ రెండు కలెక్షన్ చేస్తే సరిపోయింది కదా, సరిపోయింది.
సరిపోయింది అంతే.
మొదటి రెండు అయితే మెయిన్గా కావాలి.
మెయిన్ కావాలి,
సో సోలార్ వల్ల లాభమా నష్టమా రైతులకు వచ్చేసి?
లాభమేనండి.
ప్రతి పంటకు వాడుకోవచ్చా, బొప్పాయికే వాడుకోవాలా?
అంటే మనకు ఏ పంటకైనా వాడుకోవచ్చు, కోతులు అన్నిటి మనుషులతో సహా.
కోతుల సమస్య ఇలాంటి సమస్య ఉంటే వాడుకోవాలి. చాలామంది ఒక క్వశ్చన్ అడిగారు, సార్ సోలార్ వేసుకుని కూడా కోతులు లోనికి వస్తుంటారు, అది ఫేక్ బ్యాటరీనా, అంటే బేక్ ఫేక్ సిస్టమా, లేకుంటే వాళ్ళు తీసుకోవడం రాలేదా, లేకుంటే ఏంటి?
దీంట్లో థర్టీ వాట్స్ ఉంది. థర్టీ వాట్స్ ఉంటే అది దానికి అనేది ఏమి కాదు, ఏం కాదు, రాదు.
ముప్పై వాట్స్ ఉంటుంది. ఏం కాదు అంటే ఏ జీవాలు కూడా అది లైట్ పర్పస్ అది.
ఇంకా నీకు ఇది కా లేక హెవీ కావాలనుకోండి ఫార్టీ థౌజండ్లో ఉంటుంది. మాకు ఫార్టీ థౌజండ్ అన్నారు, దూరంలో గుంజిద్దట అది.
నలభై వేలు అంటే కొంచెం దూరం డిస్టెన్స్ కూడా తీగ ఉంది.
ఇప్పుడు ఇది ఇది అనుకో, ఇప్పుడు దగ్గర మనం ఇంత దూరంలో ఇది గుంజుతుంది ఇప్పుడు ప్రజెంట్.
అవును,
అదైతే ఇంత దూరంలో గుంజిద్ది,
అంటే వోల్టేజ్ బట్టే మనకి కరెంట్ పాసింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది అంటే ఇది ఫిఫ్టీ వోల్ట్ కాదు కొంచెం దగ్గరలో గుంజింది, అదే ఫార్టీ థౌసండ్ కాస్ట్ అనుకో ఇంకా దూరంలో కూడా అది గుంజుకునే అవకాశం ఉంటుంది.
అది కాస్ట్ గుంజిద్ది.
సో మనకి చాలామంది చెప్పేవాళ్ళు అంటే అది వాళ్ళకి తెలియకపోవడం కావచ్చు. అది వోల్టేజ్ తక్కువ తీసుకొని షాక్ రావాలంటే ఎలా వస్తుంది, రాదు. కాబట్టి వోల్టేజ్ ఎక్కువ తీసుకుంటేనే మీకు కరెంట్ పాసింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో సార్ కూడా క్లారిటీ మనకి ఇచ్చారు. ఇంకేమైనా సరే ఈ సోలార్ వాడుకుంటే మంచిదా నష్టమా అంటే?
నష్టం ఏం లేదండి. మనం పొద్దున మనం పొద్దాక పని చేస్తాం, అలసిపోతాం. పొద్దునే వచ్చేసి అలా ఇది ఆన్ చేసుకొని ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకోవచ్చు. తర్వాత ఏ పని కావాలంటే ఆ పని చేసుకోవచ్చు.
ఎవరు మన తోటలో సరౌండింగ్ రారు.
ఏమి ఎవ్వరు రారు. మనం అక్కడ ఒక చెట్టు దగ్గర కూర్చుంటే సరిపోయింది. అదే దీనికి మెయిన్.
వాటర్ ఇచ్చేసామా, డ్రిప్కి ఇచ్చేసామా, వెళ్ళిపోయడం అది సరిపోయింది కదా.
చూసుకున్నామా, ఆడ కూర్చున్నామా హాయిగా కొంచెం ఒక గంట రిలాక్స్ కోసం చాలా బెటర్ ఇది.
ఎవడో వస్తాడు దొంగతనం చేస్తారు, దొంగతనం చేయకుండా జీవాలు రాకుండా అయితే సేఫ్టీ సోలారు.
అది
సోలార్ కనిపెట్టిన వాళ్ళకి thanks చెప్తున్నారు మీరు ఏమైనా?
చాలా బెటర్ అండి, ఇది చాలా బెటర్.
సోలార్
ఎందుకంటే ఇది మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. నాకు రావాలంటే మూడు కిలోమీటర్ల దూరము, నేను రాకపోయినా మా వాళ్ళు చేను పక్క వాళ్ళు ఏదో కొద్దిగా నాన్న ఆన్ చేసారంటే ఆన్ చేస్తారు.
సోలార్ వల్లే మీరు పంట కాపాడుకున్నారా?
ఒక గంట సేపు మనం
సోలార్ లేకపోతే మీరు పంట పరిస్థితి ఎలా ఉండేది?
చాలా దారుణం అండి. నేను అక్కడి నుంచి పంట కూడా తీసుకెళ్ళారు అనేసి మా వాళ్ళు అన్నారు. ఏకరా నాన్న అక్కడ అసలు నువ్వు ఒక కాయ కూడా తెచ్చుకోమన్నారు.
సోలార్
ఇది చేసిన తర్వాత నాకు
కోతులు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ పంట బొప్పాయి వేస్తే మొత్తం కోతులు తినేయడము, చింపేయడము, పడేయడం అలాంటివి జరిగేది, పంది కుక్కలు ఉంటాయి వద్దు అని చెప్పారు మీ వాళ్ళు పాతకాలంలో.
వద్దు వద్దు అవును అవును అంతే
అంటే దానికి మీరు ధైర్యంతో పప్పాయి వేసుకున్నారు, సోలార్ వేసుకున్నారు, పంట కాపాడుకున్నారు, అంతేనేగా.
అంతే అండి.
సో ఇంకేముందో సోలార్ గురించి?
ఏం లేదండి, ఇక స్టాండ్ పెట్టుకోవాలి, చాలా బెటరు.
స్టాండ్ అయితే వేసుకోవాలి సేఫ్టీ పర్పస్.
ఒక థౌజండ్ రూపీస్ అవుతుంది. ఇక స్టాండ్ పెట్టుకుంటే అది ఫిట్టింగ్ అవుతుంది అనమాట. దాన్ని దొంగలు రారు, ఏం రారు. దీనికి కూడా ఫిట్టింగ్ స్క్రూలు ఉంటాయి. అది కూడా దొంగతనం కూడా చేసే ఇది లేదు.
అంటే మన విలేజ్లో ఎవరు చేయరనుకో, సపోజ్ సిటీ పర్పస్ అయితే చేసుకుంటే మంచిది, సేఫ్టీగా అయితే.
అది చేసుకుంటారు చెప్పాలి కదా అది కూడా.
చెప్పాలి సార్, చెప్పాలి చెప్పాలి. ఇంకా సో మీరైతే తెలుసుకున్నారు కదా, ప్రజెంట్ అయితే సోలార్ గురించి పూర్తిగా సమాచారం ఇచ్చారు. ఇంకా మీకు ఎవరికైనా సరే అనుభవం లేకపోతే, సో ఎవరికైనా సరే తెలుసుకోవాలనుకుంటే మనకి ఫోన్ చేయండి. ఇది ఎక్కడ తీసుకున్నారు ఏంటో పూర్తిగా దగ్గరుండి మీకే చెప్తాము, మీరే ఆర్డర్ చేసుకోండి, మనకి ఎక్కడా సంబంధం లేదండి. సో సార్ చే చేసినట్టుగా ఫస్ట్ ఫేక్ తీసుకున్నారంట, అంటే కొంచెం లో వోల్టేజ్ తీసుకున్నారు, తర్వాత అది పని చేయట్లేదు సరిగ్గా చెప్పి తర్వాత మళ్ళీ వోల్టేజ్ ఫిఫ్టీ వోల్టేజ్ తీసుకున్నారంట. సో మీరు కూడా గమనించి తీసుకోండి, ఎక్కడ పడితే అక్కడ అమ్మడం కాదండి, మంచి వస్తువు తీసుకుంటే మీకు లైఫ్ టైం ఉంటుంది. మీకు.